నమస్తే, welcome to Sarkar. పాలమిగడ లాంటి మేని ఛాయతో ఎప్పటికప్పుడు యువతను అలరిస్తూ భారీ పాపులారిటీ సొంతం చేసుకుంది తమన్నా భాటియా. అంతేకాదు, తన అందంతో మిల్కీ బ్యూటీగా కూడా పేరు దక్కించుకుంది. ఇండస్ట్రీలోకి వచ్చి దాదాపు 17 సంవత్సరాలకు పైనే అవుతున్నా అదే అందంతో అదే క్రేజ్ తో దూసుకుపోతోంది. సినిమాల్లో ఈ మధ్య కాలంలో హీరోయిన్ గా అవకాశాలు లేకపోయినా స్పెషల్ సాంగ్లలో డాన్స్ చేస్తూ ఇండస్ట్రీలో తన ఇమేజ్ నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంది ముద్దుగుమ్మ. అన్ని భాషల్లో స్టార్ హీరోల సరసన నటిస్తూ సినిమాలు, వెబ్ సిరీస్లతో అలరిస్తున్నారు తమన్నా. చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి వచ్చినట్లు తెలిపారు. ఆ సమయంలో ఎన్నో ఇబ్బందులు పడినట్లు చెప్పారు. అసౌకర్యంగా ఉందని చెప్పినందుకు తన స్థానంలో మరో నటిని ఎంపిక చేసినట్లు వెల్లడించారు. నేను చిన్న వయసులోనే ఇండస్ట్రీకి వచ్చాను కాబట్టి నాకేం తెలియదని అనుకునేవారు. నా విశ్వాసాన్ని దెబ్బతీయాలని చూసేవారు, నన్ను హర్ట్ చేయాలని చూసేవారు. ఇలా చాలా సార్లు జరిగింది. అవమానించడానికి ప్రయత్నించారు. పరిశ్రమకు వచ్చిన కొద్ది సమయంలోనే ఓ పెద్ద స్టార్ హీరో సరసన నటించే అవకాశం వచ్చింది. ఆయనతో కొన్ని సన్నివేశాల్లో నటించేప్పుడు అసౌకర్యంగా అనిపించింది. దర్శక నిర్మాతలకు నాకు ఇబ్బందిగా ఉందని చేయలేకపోతున్నానని చెప్పా. వెంటనే ఆ స్టార్ హీరో నాపై కోపంగా చూసి హీరోయిన్ ని మార్చండి అంటూ అందరి ముందే కేకలు వేశారు. ఎవరైనా మనల్ని అవమానించారని బాధపడుతూ మనం కూడా తిరిగి వాళ్లతో అలా ప్రవర్తించకూడదని మౌనంగా ఉండిపోయాను. మరుసటి రోజు తనంతట తానే నా వద్దకు వచ్చి క్షమాపణలు చెప్పారు. తనకు కోపం వచ్చిందని అందుకే అరిచినట్లు చెప్పారు. నాతో అలా ప్రవర్తించి ఉండకూడదని పశ్చాత్తాపడ్డాడని తమన్నా తెలిపారు. అయితే ఆ బిగ్ సౌత్ స్టార్ పేరు మాత్రం ఆమె రివీల్ చేయలేదు. ఇక ఇదే ఇంటర్వ్యూలో తమన్నా ఇన్నేళ్లైనా ఇంతే అందంగా, ఇంతే యవ్వనంగా కనిపించడం వెనుక అసలు కారణం తన బ్యూటీ సీక్రెట్ ఫైనల్లీ రివీల్ చేసింది. అయితే ఆ విషయంపై ఊహించని చిట్కా చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు. అంతేకాదు, తమన్నా చెప్పిన ఆ బ్యూటీ సీక్రెట్ విని కొంతమంది నెటిజన్స్ అసహించుకోవడం మొదలుపెట్టారు. మీరు మొటిమలు తగ్గించుకోవడానికి ఏం చేస్తారు అన్న ప్రశ్నకి తమన్నా స్పందిస్తూ, ఉదయం లేవగానే బ్రష్ చేసుకునే ముందే నా నోటిలో ఉండే సలైవా మొటిమలపై రాసుకుంటానని, క్రమంగా తగ్గుతాయని, ఇది వ్యక్తిగతంగా బాగా వర్కౌట్ అయిందని చెప్పింది. ముఖ్యంగా దీని వెనుక సైన్స్ కూడా ఉందని నేను నమ్ముతానని అంది. ఎందుకంటే ఉదయం లేవగానే వచ్చే సలైవాలో యాంటీ బ్యాక్టీరియా ఉంటుంది. ఇది మొటిమలను, మొటిమల తాలూకు మచ్చల్ని కూడా తొలగిస్తుందంటూ చెప్పుకొచ్చింది. ఈ విషయం వైరల్ అవడంతో దీనిపై నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు. దీంతో కొంతమంది నెటిజన్స్ తమన్నా ఎందుకు ఇలాంటి కమెంట్స్ చేసింది అని తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉండగా, తమన్నా చెప్పిన ఈ చిట్కా అందరికీ వర్కౌట్ కావాలన్న రూల్ ఏమీ లేదు, ఆమె తనకు వ్యక్తిగతంగా వర్కౌట్ అయిందని మాత్రమే చెప్పిందని, దీనిని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదని తమన్నా అభిమానులు తమన్నాకు సపోర్ట్ చేస్తున్నారు.